శేఖర్ మాస్టర్ లవడాలో కొరియోగ్రఫీ చేశారు భయ్య. పిర్రల మీద కొట్టే స్టెప్ ఏంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు. Daaku Maharaaj నుంచి ఒక ఐటమ్ సాంగ్ వచ్చింది భయ్య. హీరోయిన్ బాలీవుడ్ హీరోయిన్, కానీ బాలకృష్ణ గారు ఒక స్టెప్ అయితే చాలా వరస్ట్రా అన్న ఫీలింగ్ వచ్చింది. పిర్రల మీద చాలాసార్లు కొట్టాడు భయ్య. ఈ స్టెప్ ఏంటో తెలుస్తలేదు. కొరియోగ్రాఫర్ ఎవరో కాదు భయ్య, the great Shekhar master. ఆయనే ఈ పాట చేశాడా అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది భయ్య. ఏ స్టెప్లు దొరకనట్టు ఈ పిర్రల మీద కొట్టే స్టెప్ ఏంట్రా అనుకున్నాను. Daaku Maharaaj ట్రేజరు ఆ బీజం విన్నాక ఫ్యామిలీతో సంక్రాంతికి మంచి సినిమా చూద్దాంరా అనుకున్నాం. కానీ ఈ ఐటమ్ సాంగ్ వచ్చాక ఒపీనియన్ మొత్తం చేంజ్ అయిపోయింది భయ్య. స్టెప్ ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు. పిర్రల మీద కొట్టడం బాబు ఇంకా వరస్ట్ భయ. ఫ్యామిలీతో చూసే సినిమాగా లాలేదు ఈ పాట ఒక్క దానివల్ల నా ఒపీనియన్ మారిపోయింది. డాకు మహారాజు బాలకృష్ణ గారిది సంక్రాంతికి చూద్దామన్న ఫీలింగ్ అయితే ముందు వచ్చింది భయ. ఎప్పుడైతే మొత్తం మారిపోయింది. శేఖర్ మాస్టర్ గారు ఇలాంటి స్టెప్పులు మట్టికి దయచేసి ఆపండి, కొత్త ఏమన్నా ట్రై చేయండి. పిర్రల మీద కొట్టడం కొన్ని రోజులు పోయాక చేత్తో కొట్టేస్తారు భయ, అదొక స్టెప్ అయిపోద్ది. హ్యాండ్ పంపింగ్ స్టెప్ అని ఇంకో పేరు పెట్టేస్తారు. శేఖర్ మాస్టర్ గారే కొరియోగ్రాఫర్ చేసేలాగా ఉన్నారు. బీభత్సంగా ఉన్నది భయ. పాట అయితే బాగున్నది, కానీ స్టెప్పులు అయితే చిరాకు దెంగింది. నిజాయితీగా మాట్లాడాలంటే నాకైతే నచ్చలేదు భయ. నేనైతే నిజంగా ఫ్యామిలీతో సినిమాకి వెళ్దాం అనుకున్నాను, కానీ ఈ పాటలో స్టెప్పులు చూశాక, అది శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫింగ్ చేసినట్టు తెలిసాక ఇంకా వెళ్ళకూడదు అనుకున్నాను భయ డాకు మహారాజ్కి. ఫ్యామిలీతో వెళ్ళను, సింగిల్గా వెళ్తాను. నాకు సింగిల్గా వెళ్ళడం అంటే ఎందుకంటే ఈ పాట అంటే ఇష్టం ఉన్నది, కానీ ఫ్యామిలీతో చూడడానికి ఈ సినిమా సెట్ కాదు. ఇలాంటివి ఇంకా ఉన్నాయంట. శేఖర్ మాస్టర్ ఇంకా 2 సాంగ్లు చేశారని సమాచారం వచ్చింది. పిర్రల మీద కొట్టే స్టెప్పులు, చేతితో కొట్టే స్టెప్పులు ఏటో తెలుస్తలేదు భయ. నిజంగా చాలా ఘోరం. బాలకృష్ణ గారు సీనియర్ నటుడే, డ్యాన్స్ రాదా అంటే సూపర్ చేస్తాడు. ప్రతి సినిమా కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తాడు భయ్య. కామెడీగా చేసినా ఏం చేసినా చక్కగా చేస్తాడు. ఈ వయసులో కూడా ఇలా చేస్తున్నాడు అన్న ఫీలింగ్ ప్రతి సినిమాలో వస్తుంది భయ్య. కానీ ఇంత దారుణమైన స్టెప్పులు చూస్తుంటే వెళ్ళాలని పుచ్చట్లేదు భయ్య. డాకు మహారాజు, గేమ్ చేంజరు, సంక్రాంతికి మళ్ళీ వస్తున్నాం. ఈ 3 సినిమాలు సంక్రాంతికి వస్తున్నాయి భయ్య. దీంట్లో మొదటిగా వెళ్ళేది గేమ్ చేంజర్ మూవీ, సెకండ్ సంక్రాంతికి మళ్ళీ వస్తున్నాం వెంకటేష్ గారు, మీనాక్షి చౌదరి. తర్వాత ఒకవేళ ఉంటే ఓపిక ఉంటే Daaku మహారాజ్కి వెళ్తాను. ఈ పాట అయితే నాకైతే నచ్చలేదు భయ. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. శేఖర్ మాస్టర్ మీరైతే ఇలాంటి చెత్త చెత్త స్టెప్లో కొరియోగ్రాఫింగ్ చేయడం ఆపండి. ఇప్పుడు జానీ మాస్టర్ గారు జైలుకి వెళ్ళారు. తర్వాత శేఖర్ మాస్టర్ గారు ఇండియాలో నెంబర్ 1 కొరియోగ్రాఫర్ అవుతాడు అనుకున్నాను. శేఖర్ మాస్టర్ గారు జైలుకి వెళ్ళిపోయారు అనుకున్నాను. కానీ ఇలాంటి చెత్త కొరియోగ్రాఫింగ్ చేస్తే చూసే మూడు ఉత్సాహం రెండు దింగిని సర్వనాశనం అయిపోయినాయి. ఉంటాను బాయ్, తప్పులు ఉంటే క్షమించండి భయ, ఇంకేం చేయలేము. నా ఫ్రస్ట్రేషన్ బయటికి పెట్టేశాను. జై హింద్, జై భారత్.